శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. సత్యదేవ్ ఆస్ట్రో ఛానల్కు స్వాగతం. ఇది నా నూట పదిహేనో వీడియో. ఈ వీడియోలో పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదున గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం చేయబోతున్నాడు. దాని తర్వాత పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదున రాహుకేతులు కూడా రాశి మార్పిడి ఉంది. రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. ఈ గ్రహాల యొక్క మార్పుల వల్ల ఏ ఏ రాశుల వాళ్ళకి ఎవరికి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని ఈ ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా యుద్ధ వాతావరణం గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా గురు రాహు కేతుల యొక్క రాశి మార్పిడి వల్ల ఏ ఏ రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడంతో మనం ప్రారంభిద్దాం. గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదున మారుతున్నాడు. ఆ రోజు నుంచి సరస్వతి నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. గురువు సాధారణంగా జన్మరాశి నుంచి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఈ రాశుల సంచారంలో శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఆ ప్రకారంగా చూసుకున్నట్లయితే వృషభ రాశి వాళ్ళకి రెండో ఇంట్లో సంచారం, ఆ రెండో ఇంట్లో సంచారంలో సుఖం, ధనం, కీర్తి ప్రసాదిస్తాడు. తర్వాత కుంభరాశి వాళ్ళకి ఐదో ఇంట్లో సంచారం, ఈ ఐదో ఇంట్లో సంచారంలో గురువు లాభం, సుఖం, సంతోషాన్ని కుంభరాశి వాళ్ళకి కలగజేస్తాడు. దాని తర్వాత ధనుసు రాశి వాళ్ళకి ఏడో ఇంట్లో సంచారం కాబట్టి వా వారికి గౌరవం, కార్యానుకూలత అటువంటి విషయాలు శుభఫలితాలు కలగజేస్తాడు. తర్వాత తులారాశి వాళ్ళకి తొమ్మిదో ఇంట్లో సంచారంలో సర్వత్రా లాభం, సర్వసౌఖ్యం అటువంటి అటువంటి శుభఫలితాలు కలగజేస్తాడు. పదకొండో ఇంట్లో సింహరాశి వాళ్ళకి పదకొండులో పదకొండో ఇంట్లో సంచారం కాబట్టి బలం, కీర్తి, శత్రునాశనం ఇటువంటి శుభ ఫలితాలు కలగజేస్తాడు. మిగతా వాళ్ళకి సామాన్య ఫలితాలు ఉంటాయని చెప్పి అర్థం చేసుకోవాలి. తర్వాత రాహుకేతులు కనుక వచ్చినట్లయితే ఈ రాహు కానీ కేతు కానీ జన్మరాశి నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో సంచారం చేసేటప్పుడు మాత్రమే శుభ ఫలితాన్ని కలగజేస్తారు. ఈ రాహుకేతులకు వచ్చేటప్పటికల్లా ధనుస్సు రాశి వాళ్ళకి మూడో ఇంట్లో సంచారం అవుతుంది. ఆ మూడో ఇంట్లో సంచారంలో సుఖం సౌఖ్యాన్ని కలగజేస్తాడు. కన్యా రాశి వాళ్ళకి ఆరో ఇంట్లో సంచారం అవుతుంది. రాహు యొక్క సంచారం ఆరోగ్యాన్ని ఆనందాన్ని కలగజేస్తాడు. మేషరాశి వాళ్ళకి లాభస్థానం పదకొండో ఇంట్లో సంచారంలో ధనలాభం ధాన్యలాభాన్ని కలగజేస్తాడు. ఆ ప్రకారంగా మనం కేతు కూడా చూసినట్లయితే కేతు కూడా మూడు ఆరు పదకొండు స్థానాల్లో మాత్రమే శుభ ఫలితాన్ని కలగజేస్తాడు. ఆ ప్రకారంగా చూసుకున్నట్లయితే మిథున రాశి వాళ్ళకి కేతువు మూడో ఇంట్లో సంచారంలో సుఖాన్ని సౌఖ్యాన్ని కలగజేస్తాడు. మేషరాశి వాళ్ళకి ఆరో ఇంట్లో ఆరోగ్యాన్ని ఆనందాన్ని కలగజేస్తాడు. తులారాశి వాళ్ళకి లాభస్థానంలో ధనలాభాన్ని ధాన్య లాభాన్ని కలగజేస్తాడు. ఈ ప్రకారంగా గురువు రాహుకేతుల యొక్క రాశి మార్పిడి వల్ల ఆయా చెప్పబడినటువంటి రాశులకి శుభ ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఇక దీని తర్వాత ప్రధానంగా ఇప్పుడు యుద్ధ వాతావరణం గురించి మనం తెలుసుకుందాం. ఈ విశ్వాసనామ సంవత్సరం ఏమంటూ ప్రారంభమైందో కానీ మనం ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదున ఉగాది పండుగ జరుపుకున్నాం. ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదున బర్మాలో ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం వచ్చింది. రెండు వేల మంది అన్నారు, మూడు వేల మంది అన్నారు, నాలుగు వేల మంది ప్రాణాలు పోయారని చెప్పి చెప్తున్నారు. అనధికార వార్త వచ్చేసి పదివేల మంది దాకా పోయి ఉంటారు. అనేక బిల్డింగులు కుప్ప కూలిపోయినాయి. బ్యాంకాక్ అక్కడ కూడా కొంత దీని యొక్క ప్రభావం వల్ల కొన్ని బిల్డింగులు కూలిపోయినాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే బర్మాలో జరిగినటువంటి ఈ భూకంపం యొక్క విషయాలు పూర్తిగా బయటికి రాలేదు. కారణం ఏంటంటే అక్కడ సైనిక పరిపాలన సైనిక పరిపాలన ఉండటం వలన సెన్సార్ అవుతుంది న్యూస్ అంతా కూడా. వాళ్ళు ఇష్టమైతే ఇస్తారు, లేకపోతే లేదు. ఇటువంటి విషయాలు బయటికి రావడం కష్టం. ఏమైనప్పటికీ ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి నాలుగు గ్రహాల యొక్క ప్రభావం ఉంది. శని, కుజ, రాహుకేతు ఉన్న నాలుగు గ్రహాల యొక్క పాపగ్రహాల యొక్క ప్రభావం ఉండేటప్పటికల్లా అంత పెద్ద భూకంపం సంభవించింది. కాబట్టి నష్టం అనేటువంటిది చెప్పుకునే దానికన్నా కూడా ఇంక ఎక్కువగానే ఉంటుంది. ఇవాళ కాకపోతే రేపు కానీ ఎప్పుడప్పుడు ఉత్తరోత్తరం వస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు మనకు తెలుస్తుంది, అబ్బా ఎంత నష్టం కలిగిందా అని చెప్పేటువంటి. దాని తర్వాత ఒక నెల రోజులు గడవక ముందే ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున కాశ్మీర్ దగ్గర పహల్గాం దగ్గరలో ఉగ్రవాదులు కాల్పులు జరిపారు పర్యాటకుల మీద, అమాయకుల మీద. ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. చాలా దారుణమైనటువంటి సంఘటన ఇది. చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి సంఘటన. మన భారత భారత ప్రభుత్వం ఉలిక్కిపడింది ఒక్కసారిగా, ఏంట్రా ఇదని చెప్పని ఉలిక్కిపడి దీని మీద ప్రతీకార చర్య తీసుకోవాలని చెప్పని అప్పటి నుంచి కూడా ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఇవాళ తారీఖు ఐదో తారీఖు దాదాపు ఒక ఎనిమిది పదమూడు రోజులు అయింది. పదమూడు రోజులైనా కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అది ఎలా చేయాలో ఏంటా అని చెప్పని అయితే మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఆ దళాలు దళాలన్నింటినీ కూడా యాక్టివేట్ చేశారు. కొన్ని కొన్ని ఆంక్షలు విధించారు పాకిస్తాన్పై. అంతేగాని ఎటువంటి ప్రతీకార చర్య కూడా తీవ్రమైన ప్రతీకార ప్రతీకార చర్య యుద్ధ యుద్ధ వాతావరణం అయితే కనబడుతోంది, యుద్ధం అయితే జరగట్లేదు, అట్లా జరుగుతోంది. దీనికి కారణం ఏంటి? దీనికి కారణం ఏంటి? యుద్ధానికి కాలు దువ్వేవాడు కుజుడు. ఆ కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అది నీచస్థితి కుజుడికి. ఆ నీచస్థితి వల్ల కుజుడికి ఆ స్థానం సౌకర్యంగా ఉండదు, అన్కంఫర్టబుల్ కంఫర్టబుల్గా ఉంటుంది, అన్కంఫర్టబుల్గా ఉంటుంది, అసౌకర్యంగా ఉంటుంది. కాబట్టి వాడు ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. అది కూడా కాకుండా ఒక యుద్ధం జరగాలంటే ఈ కుజుడు ఈ కుజుడికి శని కానీ రాహు కానీ తారసపడాలి. వాళ్ళే తీవ్రవాద ఉగ్రవాదాలకు సంబంధించినటువంటి గ్రహాలు. ఆ తారసపడితే మాత్రం వెంటనే యుద్ధం చేసేస్తాడు. దానికోసం ఎదురు చూస్తాడు వాళ్ళు ఎక్కడ ఎట్లా తారసపడతారు. అది గ్రహస్థితి రీత్యా మనం చెప్పుకోవడం ఇది ఈ ప్రకారంగా. అది అట్లా అందువల్ల కొంచెం లేట్ అయింది. అది ఎప్పుడు తారసపడతారు? మన పద్దెనిమిదో తారీఖు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదున రాహు రాశి మారుతున్నాడు కుంభరాశిలోకి అని చెప్పి చెప్పుకుంటున్నాం. ఆ కుంభరాశిలోకి రాహు మారంగానే కుజుడే కుజుడి యొక్క అష్టమ దృష్టి పడుతుంది కుంభరాశి మీద. అక్కడ తప్పకుండా అంటే రాహు అంటే ఎవరు? ఒక ఉగ్రవాది, తీవ్రవాది, మాస్టర్ మైండ్. ఉగ్రవాది తీవ్రవాదులు కూడా మాస్టర్ మైండ్ కింద లెక్క. శని భగవానుడు వచ్చేసి మామూలుగా ఆ ఉగ్రవాదుల యొక్క సమూహంలో ఆ సమూహాన్ని మనం చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు కాబట్టే మీనరాశిలో ఉగ్రవాద చర్యలు జరిగినాయి కాశ్మీర్ ప్రాంతంలో. సరే, ఇప్పుడు ఈ అష్టమంలో ఈ కుంభరాశిలో సంచారం చేయబోతున్నటువంటి రాహు మీద కుజుడి యొక్క అష్టమ దృష్టి పడుతుంది కాబట్టి తప్పకుండా అక్కడ తారసపడాలి, కుజుడు అటాక్ చేయాలి ఆ మాస్టర్ మైండ్ని. సో కాబట్టి పద్దెనిమిదో తారీఖు అని చెప్పి చెప్తున్నారు. నా ఉద్దేశం ఒక వారం రోజుల ముందరే రాహు యొక్క సంచారం మార్పిడి జరుగుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అంటే పదో తారీఖే మార్పు జరగాల రాహు యొక్క సంచారం. గతంలో కూడా శని యొక్క మార్పు కూడా ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు అని చెప్పని పంచాంగాలు చెప్పినప్పటికీ నేను ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదునే శని యొక్క మార్పు జరిగింది, దానికి సూచనగా కొన్ని కొన్ని సంఘటనలు జరిగినాయి అని చెప్పి కూడా నేను ఒక వీడియో ఒకటి చేయడం జరిగింది యూట్యూబ్లో. మరి నేను చెప్పిన మరుసటి రోజునే పీవీఆర్ నరసింహారావు, జగన్నాథ హోరా సృష్టికర్త, ఆయన మచిలీపట్నం, ఆయన అమెరికాలో ఉంటాడు. ఆయన పెద్ద మేధావి. ఆయన ఒక వీడియో చేశాడు ఈ శని మార్పు మీద. ఆయన ఇరవై నిమిషాలు చేసినటువంటి వీడియోలో మొదట్లోనే చెప్పాడు, వన్ ఆర్ టూ మినిట్స్ లోపలే శని భగవానుడు ఇరవయో తారీఖు మార్చి ఇరవై తారీఖునే రాశి మారాడు మీనరాశిలోకి అని చెప్పి చెప్పాడు. సో అట్లా మారితే కొద్దిగా ఒక వారం రోజులు తేడాలు ఉంటాయి. దీర్ఘకాలికంగా సంచారం చేసేటువంటి గ్రహాల యొక్క తేదీల్లో కరెక్ట్గా చెప్పినట్లు కాకుండా ఒక వారం రోజుల ముందే జరుగుతోంది. నా అనుభవంలో కూడా నేను చూడటం జరిగింది. కాబట్టి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదున రాహుకేతులు మారుతున్నారని చెప్పి చెప్పుకుంటున్నాం పంచాంగరీత్యా మనకి ఇచ్చినటువంటి తేదీలు. కానీ దానికి ఒక వారం రోజుల ముందే పదో తారీఖునే జరగచ్చు. ఒక పదో తారీఖు అంటే నాలుగైదు రోజులే ఉంది. కాబట్టి అప్పటి నుంచే దాని యొక్క ప్రభావం మనకు కనబడుతుంది. అయితే కుజుడు నీచలో ఉన్నాడు కాబట్టి కొంచెం ఫోర్స్, కాలు దువ్వటం, దూకుడుగా ముందుకు పోవడం అనేటువంటి విషయాలు కొంచెం స్లోగా పోయేదానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఈ వాతావరణం అనేటువంటిది ఎప్పుడు ఎప్పటిదాకా ఉంటుంది అని మనం పరిశీలన చేసినట్లయితే ఈ కుజుడు కర్కాటక రాశిలో ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి సింహరాశిలోకి ప్రవేశించగానే కుజుడు కుజరాహుల యొక్క సమసప్తక స్థితి ఉంటుంది. కుజుడు యొక్క అష్టమ దృష్టి శని మీద పడుతుంది, మీనరాశిలో ఉన్న శని మీద. చూడండి గమ్మత్తు. మనం చెప్పుకుంటున్నాం మిలిటెంట్ ఉగ్రవాదులు తీవ్రవాదులకు సంబంధించిన గ్రహాలు రెండు, రాహు శని. ఈ ఈ రెండిట్లో కూడా రాహు మాస్టర్ మైండ్. మరి వాళ్ళిద్దరితోటి తలపడుతున్నాడు రేపు. ఈ కుజుడికి ఇచ్చినటువంటి సప్తమ దృష్టి అష్టమ దృష్టి ఎలా పనిచేస్తా ఉందో చూసుకోండి. సింహరాశిలోకి కర్కాటకంలోంచి సింహరాశిలోకి ప్రవేశించగానే సింహరాశి సూర్యుడికి సంబంధించిన రాశి. సూర్యుడు కుజుడు ఇద్దరు కూడా ఫ్రెండ్స్, మిత్రుడు. ఇక అంతకన్నా బలమైనటువంటి స్థానం పన్నెండు రాశుల్లో కుజుడికి మనం తీసుకురాలేము. సో చాలా చాలా బలపడతాడు. ఒక నీచ రాశి నుంచి ఒక మంచి బలమైనటువంటి రాశిలోకి ప్రవేశం చేయగానే టోటల్గా పరిస్థితులు మారిపోతాయి, బాగా బలపడతాడు. ఆ బల పడినటువంటి కుజుడు రాహుతో సంసప్తక స్థితి, శనితో అష్టమ దృష్టి, ఇద్దరిని తలపడతాడు. చూశారా మరి, ఇద్దరు రెండు రకాల ఉగ్రవాదుల మీద, అంటే మాస్టర్ మైండ్ ఉగ్రవాది మీద, ఉగ్రవాది ఉగ్ర సమూహాల మీద, తీవ్రవాది సమూహాల మీద తలపడతాడు. అక్కడ కొంచెం స్పీడ్ అయ్యేదానికి అవకాశం ఉంది ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు. దాని తర్వాత కన్యా సింహరాశిలో సంచారం మొత్తం కూడా ఈ ప్రభావం ఉండేదానికి అవకాశం ఉంది, యుద్ధ వాతావరణం. అందులో కాలసర్ప దోషం జరుగుతోంది. కేతు కూడా వచ్చి కలుస్తాడు సింహరాశిలో. కుజకేతులు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. కుజకేతులు, ఈ కేతు వచ్చేసి గురువర్గానికి చెందినటువంటి గ్రహం, రాహు వచ్చేసి శని వర్గానికి చెందినటువంటి గ్రహం. కాబట్టి కుజు శనివత్ రాహు కుజవత్ కేతు అని చెప్పి అన్నారు. కాబట్టి ఈ కేతు కూడా కుజుడు మాదిరే రియాక్ట్ అవుతాడు. కాబట్టి ఇక్కడ కుజకేతుల యొక్క కలయిక మంచి బలాన్ని ఇస్తుంది. అక్కడ మీనరాశిలో శని రాహుల యొక్క కలయిక ఎట్లా వాళ్ళ మంచి బలాన్ని ఇచ్చిందో, ఇక్కడ కుజకేతుల యొక్క కలయిక వీళ్ళ మంచి బలాన్ని ఇస్తుంది. అంటే ఇద్దరు కుజులు ఉన్నట్లు లెక్కే ఇక్కడ.
కేతు కూడా కుజుడు ఇచ్చేటువంటి ఫలితాలు ఇస్తాడు కాబట్టి అతను కుజుడిగా లెక్కేసుకుంటే కుజ కుజ ఇద్దరు కుజుడు ఉన్నట్లు లెక్క. చాలా పవర్ఫుల్ ఇది కుజుడు సింహరాశి సంచారం. సో కాబట్టి ఆరు ఆరు నుంచి కొంచెం తీవ్రమైనటువంటి స్థాయిలో యుద్ధ వాతావరణం ఉండేదానికి అవకాశం ఉంది. ఏమైనప్పటికీ ఇప్పుడు గ్రహాలన్నీ కూడా రాహుకేతుల మధ్యలో సంచారం చేస్తున్నాయి. కాలసర్పదోషం ఒకటి మనకి కనబడతా ఉంది. ఈ కుజుడు సింహరాశి నుంచి కన్యారాశికి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదున మారతాడు. అప్పటిదాకా కాలసర్పదోషం కనబడతా ఉంది. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా యుద్ధ వాతావరణం ఉండేదానికి అవకాశం ఉంది. రైట్ ఫ్రమ్ now it self. ఇవాటి ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు కాకపోతే పది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఏడు రెండు వే రెండు వేల ఇరవై ఐదు అప్పటి వరకు కూడా ఈ కాలసర్పదోష ప్రభావం వల్ల, ఈ గ్రహస్థితి వల్ల ఈ యుద్ధ వాతావరణం కంటిన్యూ అంటే దాదాపు ఇంకా త్రీ మంత్స్ ఉంది ఇది, మే జూన్ జూలై. ఈ త్రీ మంత్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం మధ్యలో స్తబ్దతగా కొన్నాళ్ళు విశ్రాంతి దొరికిందేమో అని చెప్పి అనిపించినా కూడా ఉన్నట్టుండి సడన్గా మళ్ళీ రియాక్షన్స్ ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంది. మరి త్రీ మంత్స్ అంటే యుద్ధ వాతావరణం చాలా ప్రమాదకరమైంది. యావత్ ప్రపంచం కూడా దీని మీద దృష్టిని కేంద్రీకరించేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. మరి ఎటువంటివి యుద్ధం చేస్తారో మనకు తెలియదు. మిసైల్స్ వాడతారా, అణుబాంబులు వాడతారా? మరి ఒక రంగంలోకి దిగిన తర్వాత ఒక ప్రతీకార చర్య తీవ్రంగా ఉంటుందని చెప్పి ఒక పక్క మన దేశ నాయకులు చెప్తా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం జూలై జూలై ఇరవై ఎనిమిది దాకా. జూలై దాంతో కాలసర్ప దోషం అయితే పోతుంది ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదుతో. దాని తర్వాత జరిగేది ఏంటి? కుజ భగవానుడు కన్యారాశి కన్యారాశి ప్రవేశంతో కుజశనుల యొక్క సంసప్తక స్థితి వస్తుంది అక్కడ. ఎస్, సో అది కూడా ఒక రకమైనటువంటి ఉద్రిక్తతతో చో చోటు చేసుకున్నటువంటి గ్రహస్థితే, అది ఇంకో రకం కాకపోతే. సో ఈ విధంగా ఈ ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే వరుసగా ఇప్పుడు జరిగిన మార్చి నెలలో బర్మా భూకంపం, ఏప్రిల్ నెలలో కాశ్మీర్ పెహల్గాంలో ఉగ్రవాదుల దాడి, మళ్ళీ మే పదిహేను నుంచి కూడా కొన్ని ప్రకృతి వైపరీత్యాలు జరిగేదానికి అవకాశం ఉంది. మే పదిహేను నుంచి ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు భూకంపాలు, అల్పపీడన వర్షాలు, తుఫాను వర్షాలు, రాజకీయంగా డిస్టర్బెన్సెస్, పలు అవాంఛనీయ సంఘటనలు ఇవన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంది. మనకి మీనరాశి, వృషభ రాశి, కన్యారాశి, ధనుసు రాశి ఈ రాశులన్నీ కూడా ప్రభావితం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక ప్రత్యేకంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే కన్యారాశి మన భారతదేశానికి సంబంధించింది అని చెప్పనేసి మన బివి రామన్ గారు చెప్పారు.
మనం సాధారణంగా మకర రాశి లెక్కేసుకుంటాం, కన్యారాశి కూడా భారతదేశానికి సంబంధించింది. అంతేకాకుండా వరాహమిహిరుల వారు దక్షిణ భారతదేశానికి కూడా సంబంధించింది అని ప్రత్యేకంగా ఆయన చెప్పడం జరిగింది. సో కాబట్టి శని భగవానుడు మీనరాశిలో ఉన్నంత వరకు కూడా కన్యారాశిపై ఆయన యొక్క దృష్టి ఉంటుంది కాబట్టి సప్తమ దృష్టి భారతదేశం మీద ఈ అలజడులు ఇట్లాంటివి కూడా ఉండడానికి కంటిన్యూగా అవకాశం ఉంది, తప్పదు అది టూ అండ్ హాఫ్ ఇయర్స్. అందులో ఇప్పుడు ప్రత్యేకంగా గ్రహస్థితి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి మన భారతదేశం మీద గ్రహస్థితి యొక్క ప్రభావం చూపిస్తూ ఉంది. దీని తర్వాత ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి పది ఆరు రెండు వేల ఇరవై ఐదు, దాని తర్వాత ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా జూలై ఎనిమిదో తారీఖు, జూలై నెల కూడా తీసుకోవాలి. ఇంకా తర్వాత కూడా చూసుకున్నట్లయితే గ్రహస్థితి చాలా తీవ్రంగా ఉంది. అప్పుడు ఏడు ఏడు ప్లస్ బర్మాలో ఎటువంటి భూకంపం అయితే వచ్చిందో దాంతో సమానమైనటువంటి భూకంపం కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ప్రపంచంలో ఎక్కడొక్కడ, దాంట్లో భారతదేశంలో కూడా రావచ్చు. ఇదేం తీపికట్టు కాదు. మన కన్యారాశిపై ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పుకుంటున్నాం కాబట్టి అది ఏడు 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 పాయింట్ చిల్లర వస్తుందా, ఎనిమిది వస్తుందా చెప్పలేము. తీవ్రమైనటువంటి గ్రహస్థితి అక్కడ కనబడతా ఉంది. తీవ్రమైనటువంటి పెను భూకంపం రావడానికి అవకాశం ఉంది జూన్ జూలై నెలల్లో. దీన్ని మనం తప్పించలేము, చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ సమయంలో మీనం, వృషభం, కన్యా, ధనస్సు ఈ రాశికే ప్రభావితమైనటువంటి అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. సో ఇంకా సంవత్సరం ప్రతి నెల కూడా ఇక్కడ మనకి ఈ ప్రకృతి వైఖరి వైపరీత్యాలు కనబడుతున్నాయి. జూలై తర్వాత జూలై, ఆ తర్వాత అక్టోబర్, డిసెంబర్, జనవరి ఇరవై ఆరు, మార్చి ఇరవై ఆరు, ఇట్లా కంటిన్యూ మధ్యలో ఏదైనా ఒక నెల రోజులు గ్యాప్ ఇచ్చినప్పుడు కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం పూర్తయ్యేదా కూడా ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు, విపత్తులు, విపత్తులు అంటే భూకంపాలు, తుఫాన్లు, సునామీ, అగ్ని ప్రమాదాలు, పొలిటికల్ డిస్టర్బెన్సెస్, అవాంఛనీయ సంఘటనలు ఇవన్నీ వస్తాయి. దేన్ని మనం తప్పించలేం. గ్రహస్థితి ఎలా ఉంది కాబట్టి మనం ఈ రాబోయేటువంటి కొద్ది కాలంలో ఈ యుద్ధ వాతావరణం సమసిపోయేదాకా చాలా జాగ్రత్తగా ఉంటూ ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని వాచ్ చేసుకుంటూ అవసరమైతే ప్రయాణాల్ని వాయిదా వేసుకుంటూ ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండటం మంచిది. ఆహార పదార్థాలు కూడా కావాల్సినది తగినంతగా సమకూర్చుకోవడం కూడా ముందుగా చాలామంది రేట్లు పెరిగిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ జాగ్రత్తలు వహించాలి అని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఎప్పుడు కూడా మనం కోరుకున్నాం కానీ ఆ భగవంతుడు మమ్మల్ని కాపాడాలి, కాపాడుతాడు. సర్వేజనా సుఖినో భవంతు, అందరూ క్షేమంగా ఉండాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం, ధన్యవాదములు.